అందరికీ శుభోదయం అండి. శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పరమ గురువులు, విశ్వగురువుల సప్త ఋషులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు తెలియచేసుకుందామండి. మరి మనకి ఈరోజు శుభ పంచాక్షరి పాశుపత మంత్రం చేయించడానికి గన్నవరం నుంచి ధనలక్ష్మి మేడం గారు వచ్చున్నారండి. మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. అలాగే ఇంతటి అద్భుతమైన జ్ఞానాన్ని, సాధనను మనకు అందిస్తున్నటువంటి శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరి చేత చేయించండి. Thank you masters. Welcome madam, welcome to your session అండి. నమస్తే మేడం.
నమస్తే అమ్మా, thank you. Sadashiva సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవ్యై సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. బాసర సరస్వతి బంగారు బొమ్మ దోసుళ్ళొగ్గి తిని దీవించవమ్మ. శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 శ్రీ సరస్వతి శరణు. నీ వీణాగానమును నీ వీణాగానమును గానమును నా మదిని నిలుపవమ్మ, నీ వీణాగానమును నా మదిని నిలుపవమ్మ, నీ అందెల సవ్వడితో నర్తించవమ్మ, నీ అందెల సవ్వడితో నర్తించవమ్మ, నీవే నా నాలుకపై నిలిచి పలుకవమ్మ, నీవే నా నాలుకపై నిలిచి పలుకవమ్మ, నీవే నా తోడై నడిపించవమ్మ, నీవే నా తోడై నడిపించవమ్మ. భాషర సరస్వతి బంగారు బొమ్మ, దోసెళ్ళొగ్గి తిని దీవించవమ్మ. శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 శ్రీ సరస్వతి శరణు. కౌల కలములను ముందుకు నడిపించవమ్మ, కౌల కలములను ముందుకు నడిపించవమ్మ, గాయకుల కంఠమందు నిండి నిండి దయచే నిండుగా ఉండవు. విద్యార్థుల వెంట నడిచి విజయం చేకూర్చువమ్మ, నిత్యము నిన్ను కొలుచువారి తోడుండుమమ్మ. భాషర సరస్వతి బంగారు బొమ్మ, దోసిల్లొగ్గి తిని దీవించవమ్మ. నీరజాక్షి మీ దివ్య నేత్రముని మా దివ్య నేత్రముని వీణమ్మ, నీరజాక్షి మా దివ్య నేత్రముని వీణమ్మ, దారి చూపి నడిపేటి ఆధారము నీవమ్మ, నీవు లేక మహాలక్ష్మి నిలువలేదు గదమ్మ, నీవు లేక మహాలక్ష్మి నిలువలేదు గదమ్మ, నీ సుతులు ఎటు వెళ్ళిన ఎదురు లేదు గదమ్మ, నీ సుతులు ఎటు వెళ్ళిన ఎదురు లేదు గదమ్మ. బాసర సరస్వతి బంగారు బొమ్మ, దోసెలొగ్గి తిని దీవించవమ్మ. శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శరణు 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 శ్రీ సరస్వతి శరణు, శ్రీ సరస్వతి శరణు. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
జయ హనుమనామమే అతులిత బలధామము, హనుమాంటే తొలగును భవబంధములు, హనుమనామమే అతులిత బలధామము. నేను పువ్వునై హనుమ పాదాల మీద వ్రాలుతా, నేను జ్యోతినై హనుమ మందిరాలలో వెలుగుతా, పువ్వునై హనుమ పాదాల మీద వ్రాలుతా, హనుమ పాద సేవ ఇహ పరాలకే త్రోవా, హనుమ పాద సేవ ఇహ పరాలకే త్రోవ, దానికన్న మిన్నలేదు వినరావో జీవా, దానికన్న మిన్నలేదు వినరావో జీవా. నేను పువ్వునై హనుమ పాదాల మీద వ్రాలుతా, నేను జ్యోతినై హనుమ మందిరాలలో వెలుగుతా, పువ్వునై ఈ జన్మలోన మరే జన్మలోనైనా, ఈ జన్మలోన మరే జన్మలోనైనా, జన్మ జన్మలు హనుమ పాద సేవ చేసుకుంటా, పువ్వునై హనుమ పాద హనుమ పాదాల మీద వ్రాలుతా, నేను జ్యోతునై హనుమ మందిరాలలో వెలుగుతా, పువ్వునై. ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే, శివస్య హృదయం విష్ణుర్ విష్ణోశ్చ హృదయం శివా. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం, వందే పన్నగభూషణం మృగధరం, వందే పశూనాం పతిం, వందే సూర్యశశాంకవహ్నినయనం, వందే ముకుంద ప్రియం, వందే భక్తజనాశ్రయం చ వరదం, వందే శివం శంకరం. జయ జయ మహాదేవా శంభో సదాశివా ఆశ్రితమందారా శృతి శిఖర సంచారా నీలకందరా దేవా దీన బాంధవారా నన్ను గావరా నీలకందరా దేవా దీన బాంధవారా రావరా సత్యసుందరా స్వామి నిత్య నిర్మల పాహి సత్యసుందరా స్వామి నిత్య నిర్మల పాహి అన్యదైవము అన్యదైవము కొలువా నీదు పాదము విడువా అన్యదైవము కొలువా నీదు పాదము విడువా దర్శనంబునేయరా మంగళాంగ గంగాధరా దేహి అను వరములిడు దా దాసగుణ శివా పాహి అన్నను ముక్తి నిడు పరంధామా పాహి అన్నను ముక్తి నిడు పరంధామా నియమమును నీ దివ్య నామ సంస్మరణ పరము పరుగు సేయము భవతాపహరణ పరుగుదేసేయము భవతాపహరణ నీ దయామయ దృష్టి దురితమ్ములీరా వరసుధా వృష్టి నా వాంజలీడేరా కరుణించు పరమేశ దరహాసవాస హర హర మహదేవ కైలాసవాస హర హర మహదేవ కైలాసవాస పాలలోచన నాదు మొరవిని జాలి చూపవయా నాగభూషణ నన్ను గానక జాగు సేయకయా పాలలోచన నాదు మొరవిని జాలి చూపవయా నాగభూషణ నన్ను గానక జాలి సే జాగు సేయకయా కన్ కన్నుల విందుగ భక్తవత్సల కానగరావయ్యా, కన్నుల విందుగ భక్తవత్సల కానగరావయ్యా, ప్రేమ మీరగా నీదు భక్తుని మాట నిలుపవయ్యా, ప్రేమ మీరగా నీదు భక్తుని మాట నిలుపవయ్యా. నా పాలలోచన నాదు మరవిని జాలి చూపవయ్యా, నాగభూషణ నిన్నన్నుగానక జాగు సేయకయా. శంకరా శివ శంకరా అభయంకరా విజయంకరా, శంకరా శివ శంకరా అభయంకరా విజయంకర, శంకరా శివ శంకరా భయంకరా విజయంకర, శంకరా శివ శంకరా భయంకరా విజయంకర, శంకరా శివ శంకరా భయంకరా విజయంకర, అభయంకరా విజయంకర, శంకరా శివ శంకరా, శంకరా శివ శంకరా, శంకరా శివ శంకరా. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర హర. ఓం నమః శివాయ, నమః శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. My dear friends, రోజు మనం చెప్పుకునే కార్తీక పురాణంలో చిన్న ఘట్టము అదేంటంటే, కార్తీక పురాణము ప్రతి అధ్యాయంలో అద్భుతమైన విశేషాలు అద్భుతమైన విశేషాలు అవి ఏమిటంటే, కార్తీక మాసంలో ధ్వజస్తంభాన్ని నెలకొల్పడము. ఆ మనకి పూర్వకాలంలో ప్రత్యేకించి కార్తీక మాసంలో ఈ ధ్వజస్తంభం పైన దీపాన్ని వెలిగించటం ప్రత్యేకమైన ఆన్ ఆనవాయితీ. మతంగముని ఆశ్రమంలో అందరూ కూడా చుట్టుపక్కల మునులు, ఋషులు అందరూ వచ్చి విష్ణుని సేవిస్తూ ఉండేవారట. అలా ఉన్నవారు ఒకరోజు అడవికి వెళ్ళి పొడవాటి ఒక చెట్టుని నరికి తెచ్చి ఆ దీపస్తంభాన్ని ఏర్పాటు చేసి పైన ఆవు నేతితో దీపాన్ని ఉంచి వారు విష్ణునామస్మరణ చేసుకుంటూ అక్కడ ఉన్నారంట. అలా ఉన్న సమయంలో ఆ దీపస్తంభము కాస్త ఒక పురుషుని రూపంలో వచ్చేసింది అనమాట. పురుషుని రూపం సంతరించుకుంది. వారందరూ ఆశ్చర్యపోయారు. ఏమిటి అని అడిగినప్పుడు, నేను పూర్వజన్మలో ఎన్నో పాపకర్మలు చేసి అడవిలో ఒక వృక్షంగా జన్మించాను. ఇప్పుడు మీరు చేసిన ఈ దీప ఆ దానము, ఈ దీపాన్ని ఆకాశ దీపముగా ఈ వృక్షము పైన ఉంచు, ఈ చెట్టును ఈ దీపస్తంభం పైన ఉంచిన వెంటనే నా గత జన్మలో చేసి నేను గత జన్మలో చేసిన పాపములు ప్రక్షాళన ప్రక్షాళనమై ఈ రూపాన్ని సంతరించుకున్నాను. మీకందరికీ కృతజ్ఞతలు అని తెలియచేశాడంట ఆ విప్రుడు. అలా తెలియచేసినప్పుడు వారు ఆశ్చర్యానికి గురి అయ్యారంట. అంటే ఎంతటి విశేషము ఉన్నది అంటే, మనం ఏదైనా ఒక కార్యక్రమము ఈ దానికి ఈ ఈ కార్తీక దీపానికి అలాగే ధ్వజం పైన పెట్టే దీపాలకి కూడా ఈ ఆకాశ దీపము అంటారు దీన్ని. ఈ దీపాలకు కూడా ఇంత ప్రత్యేకత దేనికి అంటే, మనకి తెలియకుండా వాతావరణంలో ఉన్న కీటకాలు, ఎగిరే పతంగాలు అంటే పక్షులు, అనేక రకములైన జీవులకు ఇది వెలుగునిస్తుంది. కేవలం చూడండి, మన కోసం మనం కాదు, అలాగే పెద్దలు పితృదేవతలని ఎవరంటామో వారికి కూడా ఇది కాంతినిస్తుంది అనే ఉద్దేశంతో ఆ దీపాన్ని వెలిగించడం జరుగుతుంది. దానినే ఆకాశ దీపం అంటారు. ఎప్పుడు చూడండి, పూజ అయినా సరే, ఇంకొక దీపమైనా ఇంకొకటైనా మన కోసం మనము కాదు, ఇతరుల కోసము ఆ చేసే సేవ అని దీన్ని బట్టి తెలుస్తూ ఉంటుందన్నమాట. అలా ఎప్పుడైతే మనం లోకా సమస్తాః సుఖినో భవంతు అనుకుంటామో అదే అసలైన పూజ, అదే అసలైన భక్తి. అలాంటి భక్తే అందరికీ ఉండాలి అనేదే ఈ ధర్మంలోని, ఈ దీపాలలోని, ఈ పురాణాలలోని, ఇతిహాసాలలో ఉన్న పరమార్థము. Thank you my dear friends. ఇప్పుడు మనం మంత్ర సాధనలోకి వెళ్ళిపోదాము. ఈరోజు మనం శుభ పంచాక్షరి పాశుపత మంత్రము, మన మంత్రము శుభ పంచాక్షరి పాశుపత మంత్రము. ఈ శుభ పంచాక్షరి పాశుపత మంత్రము యొక్క ప్రయోజనము, ఈ మంత్ర సాధన వల్ల సాధకునికి ఘటికా సిద్ధి కలుగును. ఈ మంత్రము రుద్ర సంపు సంపుటీకరణతో నలభై రోజులు పారాయణ చేయవలెను. మంత్రసిద్ధికి జప సంఖ్య రెండు లక్షలు.
అలాంటి మంత్రంతో ఇప్పుడు మన ధ్యానాన్ని చేసుకుందాము. ఐం శివ నమ శివాయ ఐం ఐం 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 నమ శివాయ ఐం నమ శివాయ ఐం నమ శివాయ ఐం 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 నమ శివాయ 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 ఐం.
ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you madam, thank you so much అండి.
Thank you, thank you అమ్మా.